నిన్న ద్వారకా అనుష అరియాస్ వనిత అనే హోంగార్డ్గా పనిచేసినటువంటి ఆమె మీద నిన్న కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరిగింది ఈ వేములవాడకు చెందిన ద్వారకా శేఖర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేయడం జరిగింది ఈ లేడీ హోంగార్డ్ ఏం చేస్తుంది అంటే బ్లాక్ మెయిల్ చేస్తుంది ఎక్స్ట్రాక్షన్ చేస్తుంది వాళ్ళ పాత ఫ్యామిలీ ఫొటోస్ని మార్కింగ్ చేసి అవి వేరే రకంగా పెట్టి ఆ ఫొటోస్ అన్ని వైరల్ చేస్తాను నువ్వు నాకు ఐదు లక్షలు ఇవ్వకపోతే నేను ఈ ఫొటోస్ అన్ని వైరల్ చేసి కొరకు భంగం కలిగించే విధంగా అట్లా చర్యలు చేపట్టడం అవన్నీ మా దృష్టికి వచ్చి అతను ఫిర్యాదు చేయడంతో ఆమె నిన్న ఆమె మీద నిన్న కేసు చేసి రిమాండ్ పంపించడం జరిగింది గతంలో ఏమైనా గతంలో కూడా మీద ఒక వెములోకి చెందిన ఒక వ్యక్తి మీద వ్యక్తి దగ్గర ఇదే విధంగా ఫార్టీ ల్యాక్స్ దాకా పైసలు తీసుకొని అవి ఇవ్వకుండా ఇవ్వకుండా అతన్ని కూడా బెదిరించిన సందర్భంలో అది గతంలో కూడా కేసు నమోదైంది అప్పుడు కూడా ఈమె జైలుకి పంపించడం జరిగింది ఇంకా ఎవరైనా బాధితులు ఫిర్యాదుదారులు ఉంటే దాన్ని చేసి మాకు ఫిర్యాదు చేసినట్లయితే వాటి మీద కూడా మేము చర్య తీసుకోవడం జరుగుతుంది